ఎంపీ ఆళ్ళ అయోధ్య రామిరెడ్డి జన్మదిన వేడుకలు జిల్లా వైసీపీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. మాజీ ఎంపీ ముదుగుల వేణుగోపాల్ రెడ్డి, వైసీపీ నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమా, ఇతర నేతలు పాల్గొని కేక్ కట్ చేసి అయోధ్య రామిరెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీని బలోపేతం చేయడంతో పాటు నిరంతరం ప్రజాసేవలో కొనసాగే నాయకుడు అయోధ్య రామిరెడ్డి అని వారు వెల్లడించారు. భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించి ప్రజాసేవలో కొనసాగాలని ఆకాంక్షించారు. అదేవిధంగా పులివెందులలో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరగడం లేదని ఆరోపించారు. ఎలక్షన్ కమిషన్ ప్రధాని మోదీకి దాసోహమైందని వివరించారు. ఎలక్షన్ కమిషన్ ప్రధాని మోదీకి దాసోహమైందని విమర్శించారు. ఇలాంటి పరిణామాలు దేశ భవిష్యత్తుకు మంచిది కాదని చెప్పారు.
Happy birthday to Ayodhya Ramireddy garu. Long live Ayodhya Ramireddy. కొంచెం పెట్టు.
Vasu.
Thank you very much.
Vasu.
దమ్మా దాదా పడాకు ఆగు. రా.
మహేష్ మౌత్ అండి, మైక్ పెట్టి.
ఇంకేం సంవత్సరం చేశారు. మేము ఎక్కడ కూడా మేము మిమ్మల్ని పోటీ చేయొద్దని మేము చెప్పలా. గుంటూరు నగరంలో చాలా ఘోరంగా ఓడిపోయారు మీరు. We never ఇక్కడ కూడా ఒకటే 48వ డివిజన్ ఒక్కటే ఏకగ్రీవంగా తయారైంది. మిగతా అన్ని కూడా కంటెస్ట్ చేశారు మీరు పార్టీ. మేము అదే అనుకుంటే మీరు గుంటూరులో కంటెస్ట్ చేసేవాళ్ళ? మీరు ప్రజాస్వామ్యంగా పోరాడి ఓడిపోయారు మీరు. మేము ఈరోజు ప్రజాస్వామ్యంగా పోరాడుతుంటే మాకు అవకాశం ఇవ్వట్లా. మేము బూత్ క్యాప్చర్ చేసామా, ఏం చేసామని అంతంత మెజార్టీలు వచ్చింది గుంటూరు పట్టణంలో. అందుకని నేను ఏంటంటే పులివెందులు అనేటువంటి దాన్ని నేను ప్రభుత్వాన్ని కంటే కూడా election commission, Andhra Pradesh state election commission national issue, party లైన్గా నేను మాట్లాడలేను. కానీ నేను ఇండివిజువల్గా అయితే there is lot of lacunas in election commission process. Election commission అనేది నరేంద్ర మోడీ తొత్తుగా వ్యవహరిస్తుంది. అనేక చోట్ల ఓట్లు ప్రభుత్వాలు తయారు చేస్తాయి అన్నారు. ప్రభుత్వాలు తయారు చేస్తే నీకు స్టేట్ ప్రభుత్వం సస్పెండ్ చేసిన చేయకపోయినా ఎలక్షన్ కమిషన్ సస్పెండ్ చేయొచ్చు. ఏ అధికారిని, డిఎస్పీని, ఎస్పీని, కలెక్టర్లను కూడా ట్రాన్స్ఫర్ చేసే అధికారం గవర్నమెంట్కి లేదు, ఎలక్షన్ కమిషన్కి ఉంది. నువ్వు ఓట్లు, there is two process. ఒకటి ఎలక్షన్స్ అనేటువంటిది ఏంటంటే జిల్లా కలెక్టర్ రెండు రకాలుగా ఉంటాడు. ఒకటి election officer, district election officer. రెండు పోలింగ్ ఆఫీసర్. అంటే పోలింగ్ జరిగినటువంటి కౌంటింగ్ జరిగే వరకు ఒక ప్రాసెస్, పోలింగ్ జరగకముందు ఎలక్షన్ ఓట్లు ప్రాసెస్ అనేది కూడా అతనే, రెండింటికంటే అతనే. నువ్వు దొంగ ఓట్లు అనేది 40,000 30,000 గుంటూరు పార్లమెంట్లో చేర్పించి మేము 3,000తో 4,000తో ఓడిపోయామంటే తెలుగుదేశం 30,000 చేర్పిస్తే మేము ఓడిపోక ఏం చేస్తారు? సో అందుకని అటువంటి దొంగ ఓట్లు చేర్పిస్తున్నావు. ఒకరికి రెండు ఓట్లు ఉంటున్నాయి, పొద్దున ఒక చోట వేస్తున్నారు, సాయంత్రం ఒక చోట వేస్తున్నారు. అది అరికట్టాలి రాహుల్ గాంధీ గారు చెప్పినట్టు. రెండోది ఏంటి, అసలు మొత్తం ట్యాంపరింగ్ ఆఫ్ ఈవీఎంస్. అసలు ఎలక్షన్ 2024 ఎలక్షన్ కాగానే ఏ కారులో చూసినా కూడా.